హలో ఫ్రెండ్స్, అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మేము ఈ ప్లేస్ ఎక్కడని ఒక ఫ్రెండ్ అడిగారు. ఇది వెలుగుబంద వెళ్ళే రూట్లో తాడేలమ్మ అమ్మవారి గుడి ఉంది కదా, ఆ ప్లేస్ అన్నమాట. ఎవరికైనా దారిలో కొంచెం ఆగి వాటర్ రిలాక్స్ తీసుకొని వెళ్ళడానికి, వాటర్ తాగడానికి మంచి ప్లేస్ ఇది. అమ్మవారి దగ్గర ఉన్నామంటే అమ్మ దగ్గర ఉన్నట్టే, అమ్మ దగ్గర ఉంటే అమ్మవారి దగ్గర ఉన్నట్టే అన్నట్లు ఎంత హ్యాపీగా ఉంటుందో ఈ ప్లేస్కి వచ్చేసరికి. ఖచ్చితంగా అటు నుంచి వచ్చేవాళ్ళు ఇక్కడ ఆగాల్సిందే, ఇటు నుంచి వెళ్ళేవాళ్ళు అక్కడ ఆగాల్సిందే. ఆగి వెళ్తే మనకు అన్నీ మంచిగా జరుగుతాయి. మేమైతే వెళ్ళినప్పుడు ప్రతిసారి అక్కడ ఆగి అమ్మవారికి కొబ్బరికాయ ఉన్నప్పుడు కొబ్బరికాయ కొడతాం, లేకపోతే దండం పెట్టుకొని అలాగ బొట్టు అది పెట్టుకొని వెళతాము. చాలా బాగుంటుంది ఈ ప్లేస్ అసలు. లోపల వెలుగుబంద కాలనీ ఉంది కదా, అక్కడికి వెళ్తున్నాం మేము.